Hi, good morning. అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు సాటర్డే. ఎవ్రీ సాటర్డే మా పాప స్కూల్లో ఫన్ యాక్టివిటీ అని చేస్తూ ఉంటారు. ఈరోజు ఫన్ యాక్టివిటీ అంటే ఏం లేదండి, వాళ్ళ నాలెడ్జ్ పెరగడానికి కొన్ని ఐటమ్స్ చెప్తారు, అవి ఇచ్చి పంపించాలి. ఈరోజు వచ్చి one plastic water bottle, one plastic bowl, any fruit one fruit, grains any grains fifty grams. మా ఇంట్లో వచ్చి ఇవి గోధుమలు ఉన్నాయి, అవి ఇచ్చి పంపిస్తాను. అట్లా ఒక పేపర్ ఇచ్చారు ఫిలప్ చేయమని, అది కూడా చేయాలి. సరే చూసేయండి. ఇది స్కూల్లో ఇచ్చారు మా పాపకి, ఏదో పర్సనల్ది మెమరాండా అని డీటెయిల్స్ అన్నీ రాసిమని. ఈరోజు మార్నింగ్ అదే రాశాను. మా పాప చదివేది కేశవరెడ్డి స్కూల్ అండి, తిరుపతిలో జయానగర్లో చదువు అక్కడ ఆ బ్రాంచ్లో. నేను మొత్తం ఫిలప్ చేసినాను. మా బాబు చూడండి ఏం చేస్తున్నాడు, ఏమి లాగేస్తాడు. నేను చెప్
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెడీ అయ్యి మేము మ్యామ్ అది ఇచ్చారు. ఇది మా స్కూల్ పేరు కేసర్తి ఇంగ్లీష్ మీడియం స్కూల్. అది నా పేరు కేసర్తి ఇంగ్లీష్ మీడియం స్కూల్.
మీ స్కూల్ పేరేంది?
నా పేరు ఇప్లిక.
నువ్వు ఏ క్లాస్ చదువుతున్నావు?
యూకేజీ.
చెప్పు. ఈరోజు మీ క్లా ఈరోజు సాటర్డే ఏముంది మీ స్కూల్?
ఈరోజు సాటర్డే కదా, ఎన్నో ప్రోగ్రామ్ ఉందంట, Fun activity అంట.
Fun activity.
అది బాటిల్స్, ఫ్రూట్, యాపిల్ అంట. ఇంకోటి మనము బాటిల్ ఇది అది తాగేది అది. తర్వాత ఇంకోటి ప్లాస్టిక్ వాటర్ బాటిల్ కదా.
ప్లాస్టిక్ వాటర్ బాటిల్ అని చెప్పాలి.
ఇంకోటి ఏనో అది చెప్తాను. అదే
గ్రైన్స్.
లైన్స్ ఫ్రెండ్స్ అంటే ఇంకా బాగుంది. ఈరోజు బ్యాగ్ బ్యాగ్ లేదంట, లెగ్ బ్యాగ్ తోనే ఎత్తుకోబోతాను. మా బాబు ఉంది ఇంతే. మా బాబు బ్యాగ్ ఇచ్చేది, బ్యాగ్ అంతా నలిపేస్తా. మా బాబు అంటే మా బాబు అంతా నలిపేస్తాను, అది అది చేస్తాను.
ఫన్ యాక్టివిటీకి ఈ ఐటమ్స్ అంటే గోధుమలు ఫిఫ్టీ గ్రామ్స్, మ్యాంగో ఒకటి, ప్లాస్టిక్ బౌల్ ఒకటి, ప్లాస్టిక్ బాటిల్ ఒకటి. మా ఇంట్లో ఇదే ఉంది ప్లాస్టిక్ బౌలు, ప్లాస్టిక్ బాటిల్. ఇది ఇది ఒకటి తెమ్మన్నారు, ఇది ఒకటి తీసుకు అన్నీ బ్యాగ్ పెట్టేశాను. అంటే ఇంట్లో మ్యాంగో ఉన్నిందన్న, ఎనీ ఫ్రూట్ అన్నారు కాబట్టి మ్యాంగో పెట్టాను. విసిట్ బ్యాగ్లో పెట్టి ఇచ్చేసాను. ఇంక ఈరోజు పూరి అడిగింది మా పాప, మధ్యాహ్నం లంచ్కి పూరి పెట్టి ఇచ్చేసాము.
పూరి కుర్మా స్నా అంటే తను రైస్ తక్కువ తింటుందండి. ఇట్లాంటి టిఫిన్స్, జంక్ ఫుడ్ అవి బాగా తీసుకుంటుంది. మార్నింగ్ టిఫిన్కి రవ్వ ఉప్మా అందరికి తెలిసిందే, కానీ ఇది ఇది కొంచెం వేరేలా చేసింది మా అత్తమ్మ. ఒకసారి చూడండి. వన్ ఆనియన్ పెద్దది ఒకటి తీసుకొని ఇటు కట్ చేసి పెట్టుకోవాలి. ముందుగా ఉత్త బాండిల్ పెట్టుకొని వన్ అండ్ హాఫ్ కప్ రవ్వ వేసుకున్నాము. చూడండి, బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఏమి వేయకూడదు, ఉత్త రవ్వ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇట్లా బాగా వేయించుకున్న తర్వాత దీన్ని ట్రాన్స్ఫర్ అంటే స్మెల్ పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలి. తర్వాత తీసి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి ప్లేట్లోకి. చూడండి, ఇలా తీసేసుకోవాలి. పచ్చి స్మె పచ్చి వాసన పోతే చాలు. తర్వాత ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. దాంట్లో పోపు దినుసులు ఉంటాయి కదా, ఆవాలు, మిరప అదే మిరపకాయ మిరపకాయ శనగ శనగపప్పు వేసుకొని కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. మనం ఇందాక కట్ చేసుకున్నాం కదా ఆనియన్స్, అల్లం అల్లం కూడా కొంచెం తీసుకొని వేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అంటే కొంచెం గోల్డ్ కలర్ వచ్చేదాకా సిమ్లో పెట్టుకుని సాల్ట్ వేసుకుంటే మనకు గబాన్ ఫ్రై అవుతాయి ఆనియన్స్. బాగా వేపుకోవాలి. ఇట్లా అంటే కొంచెం ఎర్రగా వస్తే తినడానికి కూడా మనం ఉప్మాలోకి బాగుంటాయి, అందుకోసమని. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని కూడా చిటపటలాడినాక బాగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలి, హైలో పెట్టుకుంటే మాడిపోతుంది. సిమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా చేయాలి. ఇప్పుడు మేము వన్ గ్లాస్ తీసుకు అదే వన్ అండ్ హాఫ్ కప్ అన్నాను కదా, ఒక ఒక గ్లాస్ అనుకోండి, త్రీ గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. వన్ గ్లాస్కి త్రీ గ్లాస్, వన్ కప్ అయితే త్రీ కప్స్. అంటే సేమియాకి అయితే వన్ కప్ అయితే వన్ అండ్ హాఫ్ వేసుకుంటాం. ఇది రవ్వ కాబట్టి ఎక్కువ ఉడుకుతుంది కాబట్టి త్రీ వేయాలి, త్రీ కప్స్. బాగా రోలింగ్ బాయిలింగ్ అయినాక ఇట్లా వేస్తుంది. నేనైతే వేరేలా చేస్తానండి, మా అత్తమ్మ వేరేలా చేస్తుంది. నేనేం లేదు, తనీగా చేసుకోకుండా ఆయిల్లో ఫ్రై చేసి వేసుకుంటాను. తనీగా వాటర్ కాగబెట్టి పోసుకుంటాను. ఇది వేరేలా చేస్తుందని తీసాను వీడియో. ఇట్లా మనకి ఎంతగానో అడ్జస్ట్ చేసుకొని దాంట్లో కూడా మనం తనీగా తీసి పెట్టుకోవచ్చు. ఉంటలు లేకుండా కొంచెం కొంచెం పోసుకొని కలుపుకోవాలి. ఇలాగ ఉంటలు పట్టేస్తుంది, కొంచెం కొంచెం పోసుకొని కలుపుకోవాలి. ఇది డిఫరెంట్గా ఉందని తీసాను రవ్వ ఉప్మా. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉన్నింది. ఉంటలు లేకుండా సిమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత కొంతసేపు అంటే ఆ ఉంటలు ఏమన్నా ఉన్నా అడ్జస్ట్ చేసుకొని సాల్ట్ మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. కొంతసేపు మూత పెట్టేస్తే బాగా కుక్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు ఆయిల్ పైకి తేలింది, కానీ టేస్ట్ అయితే బాగుంది. ఒకసారి కావాలంటే ట్రై చేసుకోండి. ఈ వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.